నమస్తే, నేను Prashanti. Welcome to Suman T V U S A. అమెరికాలో ఉన్నటువంటి తెలుగు ప్రజలకు ధర్మ సందేహాలను నివృత్తి చేయడానికి, అలాగే మనం ఇక్కడ ఎలాంటి పూజా కార్యక్రమాలు చేసుకోవాలన్నా, హోమాలు చేసుకోవాలన్నా ఇండియా వెళ్ళడం వీలు పడదు కాబట్టి మనకి ప్రత్యేకంగా ఇండియా నుంచి అమెరికా వరకు గురువుగారు రావడం జరిగింది. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు. ఆయనతో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక పని చేస్తే ఖచ్చితంగా అప్పుల బాధలు తీరతాయని అనడానికి ఏమన్నా ఉందంటారా?
మా మామూలుగా కూడా శ్రావణ మాసం అంటేనే చాలా గొప్పది, మనిషికి కీర్తి ప్రతిష్టల్ని తీసుకొచ్చేటువంటిది. అందుకనే శ్రావణీయాం పౌర్ణమాస్యాం అంటుంటారు. శ్రావణ మాసం మొత్తం విశేషము, శ్రావణ పౌర్ణమి ఎంతకన్నా చాలా విశేషం. కనుక శ్రావణ మాసంలో ప్రాతకాలంలో నిద్రలేచి దంతధావన్యాది కృత్యాలన్నీ కూడా నిర్వర్తించుకుని ఇంట్లో సూర్యోదయాత్ పూర్వం జ్యోతిష్మతి అంటే దీపారాధన చేసుకొని నీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకొని వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేసుకొని నమస్కారం చేసుకోగలిగితే ఆపద మొక్కుల వాడు, వడ్డీ కాసుల వాడు, అనాథ రక్షకుడు శ్రీనివాసుడు ఎవరండి? ఏడుకొండల వాడు. ఆయన అనుగ్రహం అనేటువంటిది అద్భుతంగా కలుగుతుందండి. ప్రతిరోజు చేసినా కలుగుతుంది. కాకపోతే శ్రావణ మాసానికి ఆ మాసమే శ్రావణం వచ్చింది. ఆయన నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ శ్రవణ నక్షత్రానికి ప్రతినిధిగా మాసం ఉంది కాబట్టి ఈ మాసం మొత్తం కూడా ఆయనకి చాలా ప్రీతికరమైనటువంటిది. మనం ఎంతగా అయితే ఆయన్ని ఆరాధిస్తూ ఉంటామో అంతగా మన జీవితం అనేటువంటిది పాలు పొంగినట్టుగా పొంగుతూ ఉంటుందమ్మా. అది మనం ప్రధానంగా తెలుసుకోవాలి. ఈ ఒక్కరోజు చేస్తే మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా, వినండి జాగ్రత్తగా. మనం తినేది అన్న మనుష్య అనుకుంటే ఒకసారి విందాం. శ్రావణ శుక్రవారం రోజు నాడు ఈ పని చేస్తే, ఈ పని మొదలు పెడితే అంతా బాగుంటుంది అన్నారు. అంటే శ్రావణ శుక్రవారం రోజున అంటే ఏ శుక్రవారం? మొదటి శుక్రవారమా, రెండో శుక్రవారమా, మూడో శుక్రవారమా, నాలుగో ఐదో వస్తాయి శుక్రవారాలు. ఏ శుక్రవారము అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మాత్రమే. ఆహా, అంటే పౌర్ణమి తర్వాత వచ్చేది శుక్రవారం కాదా? అది మంచిది కాదా? చండాలమైందా? మొదలు పెడితే పాడైపోతామా? మనకు ఉండాలి జ్ఞాస. ఇక్కడ కూర్చొని చెప్పేటటువంటి బుద్ధి జ్ఞానం లేని పశువు కన్నా హీనమైనటువంటి మనుషులు కొంతమంది తగలబడ్డారు. ధర్మజ్ఞానం, మీమాంస ఏది తెలియకుండా ఏదో ఒక పుస్తకం పట్టేసుకొని నేను చెప్పిందే వేదం అనేటువంటి పనికిమాలిన పాపిష్టి వెధవలు ఎంతోమంది తగలబడ్డారు. ఏది పడితే చెప్పేవాళ్ళు. జాగ్రత్తగా గమనించండి. మీ పూర్వం నుంచి మీరు కొన్ని వింటున్నారు కదా, నా చిన్నప్పటి నుంచి నేను విన్నవి తంగేడి పూలు, గోరింట గింజలు, లోటస్ గింజలు, తామర పూసలు. ఈ తామర గింజలతో అర్చన చేయటం అనేటువంటిది నా చిన్ననాటి నుంచి, అంటే నాకు ఇప్పుడు నలభై ఏళ్ళు, నా చిన్ననాటి నుంచి నేను వింటూనే ఉన్నా. ఈ చీర కట్టండి, ఈ నివేదన పెట్టండి, ఈ పుష్పం పెట్టండి, ఇలా పెట్టండి, ఈ దిక్కుకు పెట్టండి అనేటువంటి దిక్కుమాల కబుర్లు మీరు నమ్మకండి. శ్రావణ మాసం అంటే నెల మొత్తము మంచిదే. శ్రావణ శుక్రవారానికి ఒక ప్రత్యేకత ఉన్నది. అది పౌర్ణమి నాడు, పౌర్ణమికి వచ్చి ఉంటే ముందు వచ్చే శుక్రవారానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ రోజు నాడు ఏ కారణం చేతనైనా ఏదైనా స్త్రీలకు కనుక అవకాశం లేకపోతే ముందు శుక్రవారము తర్వాత శుక్రవారము శుభ్రంగా చేసుకోవచ్చు. ఎలాంటి దోషము లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.